ఎలక్షన్ కమిషన్ విషయంలో జగన్ చెప్పిందే జరిగింది అంటూ వైసీపీ చాలా స్ట్రాంగ్గా దీని గురించి పబ్లిసిటీ చేస్తుంది. మరి మీరేమంటారు? గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. జగన్ చెప్పిందే కరెక్ట్, గతంలో జగన్ చెప్పింది ఎలక్షన్ కమిషన్ గురించి, ఈవీఎం హ్యాకింగ్ గురించి కరెక్ట్ అని మీరు నమ్ముతున్నట్టయితే జగన్ చెప్పింది కరెక్ట్ లేదా జగన్ చెప్పింది తప్పు అని కామెంట్ చేయండి. కంచే చేను మేసినట్లు ఓటర్ నమోదు ప్రక్రియ, ఎన్నికల నిర్వహణ పకడ్బందీగా చేపట్టి స్వతంత్రంగా వ్యవహరించాల్సిన ఎన్నికల కమిషన్ అధికార పార్టీకి లొంగిపోయిందని ప్రజల్లోనూ బలంగా వినిపిస్తున్న ఆరోపణ. ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన భారతదేశానికి బీజేపీ పాలన అతిపెద్ద కళంకంగా మారిందని రాహుల్ గాంధీ ఆరోపిస్తున్నారు. కర్ణాటక, మహారాష్ట్ర, హర్యానా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో అడ్డదారుల్లో బీజేపీ మోడీ గెలుపునికి సహకరించిందని ప్రతిపక్షాలు నిరంతరం చెప్తూనే ఉన్నాయి. ఎన్నికల సంఘం ఓటర్ లిస్టులో అవకతవకలు ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేస్తున్నాయి. ఈ ఓటు చోరీని దేశ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ 6 నెలలు రీసెర్చ్ చేసిన తర్వాత మోడీ ఎన్నికల సంఘం కలిసి చేస్తున్న ఓటు చోరీ నేర ప్రక్రియని ఆగస్టు 7, 2025 నిర్వహించిన మీడియా సమావేశంలో ఆధారాలతో వివరించారు. బీజేపీకి అనుకూలమైనటువంటి కిరాయి మనుషులతో ఓట్ల కోసం ఫారం 6ని దుర్వినియోగం చేస్తూ కొత్త ఓటర్లను చేర్చడం, నకిలీ అడ్రస్సు, నకిలీ పేర్లు, నకిలీ ఫోటోలతో కొత్త ఓటర్లను సృష్టిస్తున్నారని రాహుల్ ఆధారాలతో నిరూపించారు. ఇన్నాళ్లు తమ పాలన చూసి ప్రజలు ఓట్లు వేసి గెలిపించారని కళ్ళబొల్లి కబుర్లు చెప్పిన మోడీ ఎన్నికలు జరగబోయే రాష్ట్రాల్లో వాళ్ళ మనుషులతో ఓటరు నమోదు చేయించి ఆ ఓట్లతోనే గెలుస్తున్నారని వెల్లడించారు. బెంగళూరు సెంట్రల్ పార్లమెంట్ నియోజకవర్గంలో, మహాదేవపుర అసెంబ్లీ నియోజకవర్గంలో బీజేపీ ఎన్నికల సంఘం కలిసి దాదాపు 1,00,000కు పైగా దొంగ ఓట్లు నమోదు చేసి ఆ ఓట్లతోనే గెలిచారని రాహుల్ గాంధీ ఆరోపణకి దేశవ్యాప్తంగా మద్దతు లభిస్తుంది. Modi and co one nation one election one nation one tax పదాలు వల్లవేస్తారు కానీ తాము అధికారంలోకి రావడానికి one nation one voter card కాకుండా దానికి బదులుగా వన్ నేషన్ మల్టిపుల్ ఓటర్ కార్డులు అనే పద్ధతిని తీసుకొస్తున్నారన్నారు. అంతేకాకుండా రాహుల్ గాంధీ కోరినట్టుగా ఎందుకు ఎలక్ట్రానిక్ ఓటర్ లిస్టు ఎన్నికల కమిషన్కి ఇవ్వట్లేదు? మిషన్ రీడబుల్ ఫార్మాట్లో డేటా ఎందుకు ఇవ్వరు? సాయంత్రం పోలింగ్ సమయం ముగిసిన తర్వాత ఓట్లు ఎవరు వేశారు నిర్ధారణ కోసం సీసీటీవీ ఫుటేజ్ ఇవ్వడం భయం ఎందుకు? కర్ణాటక మహాదేవపుర అసెంబ్లీ నియోజకవర్గంలో 1,00,000 పైగా దొంగ ఓట్లు ఎలా నమోదయ్యాయి? ఈ ప్రశ్నలకి ఎలక్షన్ కమిషన్ దగ్గర సమాధానం లేదు. అడిగిన డేటా ఇవ్వకపోగా రాహుల్ గాంధీ ప్రమాణ పత్రం ఇవ్వమని అడగడం గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు తణుకున్నట్టుగా ఉంది. రాహుల్ గాంధీ ఈ ఓటు చోరీ అంశాన్ని తేవడానికి ముందు ఎన్నికల సంఘం ఆగస్టు 1న ఆన్లైన్లో వెబ్సైట్లో బీహార్ ఓటర్ లిస్టు PDF రూపంలో ఉంది. ఎప్పుడైతే బీహార్లో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, సామాజిక సంఘాలు తమ తమ ప్రాంతాల్లో ఓట్లని ఎన్నికల కమిషన్ వెబ్సైట్లో చూసుకోవడం మొదలుపెట్టాయో ఎలక్షన్ కమిషన్ ఎలక్ట్రానిక్ డేటా ఫార్మాట్ని మార్చేశారు. ఫైల్ని సెర్చ్ చేసి చదివి పోల్చి చూసుకునే అవకాశం లేకుండా కఠినతరం చేస్తూ ఈ మార్పులు చేశారు. ఈ మార్పులతో ఓట్ల చోరీలో ఎలక్షన్ కమిషన్ పాత్ర మీద రాహుల్ గాంధీ చేసినటువంటి ఆరోపణలు మరింత బలపడ్డాయి. ఇదిలా ఉంటే త్వరలో అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న బీహార్ రాష్ట్రంలో అక్కడ ప్రజలు ఓట్ల లిస్టులో ప్రత్యేక తీవ్రమైన సవరణ పేరుతో ఓట్లను తొలగిస్తున్నారు. ఈ SIR ప్రక్రియలో బీహార్ ప్రజలు భారతదేశ పౌరులుగా నిరూపించుకోవడానికి Aadhaar card, voter ID card, ration card పనికిరావని, కేవలం పాస్పోర్ట్ మాత్రమే మన దేశ పౌరులను గుర్తించే అధికారిక డాక్యుమెంట్ అని సుప్రీంకోర్టు తెలిపింది. కేంద్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం 140 కోట్ల జనాభా ఉన్న మన దేశంలో కేవలం 10 కోట్ల మంది పౌరులకు మాత్రమే భారతీయ పాస్పోర్ట్ ఉంది. అంటే ఎన్నికల సంఘం కొత్త నియమం ప్రకారం కేవలం 10 కోట్ల మంది మాత్రమే ఓటు హక్కు కలిగి ఉండడానికి అర్హులా అంటూ రాహుల్ గాంధీ ప్రశ్నిస్తున్నారు. ఈవీఎం సంబంధించి హ్యాకింగ్ జరిగిందని జగన్మోహన్ రెడ్డి ఎప్పటి నుంచో మొత్తుకుంటున్నారు కదా అని వైసీపీ చెప్తోంది. జగన్ చెప్పింది కరెక్ట్ లేదా జగన్ చెప్పింది తప్పు, ఈ రెండిట్లో ఒకటి కామెంట్ చేసి ఈ సర్వే చేస్తున్నాం మేము, ఈ సర్వేకి సరైనటువంటి సమాధానం ఇవ్వండి.